హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 42. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. అస్తవ్యస్తంగా ఉన్న చీరను పొందిగ్గా కట్టుకుని బెడ్ మీద నుంచి దిగి భిక్షు చెంపని రెండుసార్లు చెల్లుమనిపించింది భువనేశ్వరి. భువనేశ్వరి అలా కొట్టడం తట్టుకోలేని భిక్షు భువనేశ్వరి చేతుల్ని లాక్ చేసి ఆమె పెదవులను కసిగా నలుపుతూ, ఉదయం వరకు లేవవు అనుకున్నాను, అప్పుడే లేచావే అన్నాడు గంభీరమైన గొంతుతో. అసలు ఎవడ్రా నువ్వు? నా బెడ్రూమ్లో నువ్వేం చేస్తున్నావు? నిన్నెవరు లోపలికి రానిచ్చారు? ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాతో ఇలా చేస్తావు అని భిక్షు మీదకి కొట్టడానికి దూకబోతుంటే భిక్షు, నేను నీ మొగుడి ఫ్రెండునిలే, నీతో పడుకోవడానికి ధైర్యం అక్కర్లేదు, నీ మొగుడు గే అయితే చాలుగా అన్నాడు వెకిలిగా నవ్వుతూ భువనేశ్వరి వైపు చూస్తూ. నా మొగుణ్ణి గే అంటావా, నీకెంత ధైర్యం అని భువనేశ్వరి భిక్షు వైపు కోపంగా చూస్తుంటే, కాకపోతే ఒకసారి ఆలోచించు, నీ మొగుడు ఉండగా నీ బెడ్రూమ్లోకి నేనెలా రాగలను, నీ మొగుడిచ్చిన చనువు వల్లే కదా అని భిక్షు అంటుంటే ఆ విధంగా భువనేశ్వరి ఆలోచించలేకపోయింది. భువనేశ్వరి చేతులు వదిలి, నిజం చెప్పాలంటే మీ ఆయన జయరాం ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నువ్వు జయరాం సొంత చెల్లివి అన్న అపోహతో. కానీ ఆస్తి నీది కాదు అని తెలుసుకున్నాక నిన్ను చంపేసి తన మానాన తను వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ నువ్వు చచ్చిపోతే ముందుగా డౌట్ వచ్చేది సుధాకర్ మీదే. అందుకనే తెలివిగా ఆలోచించి వాడి సుఖం వాడు చూసుకుంటూ నిన్ను స్లీపింగ్ పిల్స్తో డీప్ స్లీప్లోకి వెళ్ళేలా చేస్తూ నిన్ను నాకు అప్పగించేవాడు. నిజం చెప్పాలంటే సుధాకర్ కాదు నీ మొగుడు, నేను. 25 ఏళ్ళు నీతో కాపురం చేసింది నేనేగా మరి అన్నాడు భిక్షు భువనేశ్వరి వైపు కామం నిండిన కళ్ళతో చూస్తూ. భిక్షు అలా చెప్తుంటే ఒక్క నిమిషం భువనేశ్వరి కింద భూమి కంపించినట్టు అనిపించింది. నువ్వు చెప్తుంది నిజమేనా అని అడిగింది తడబడుతున్న స్వరంతో. చూడు, ఈ సిచ్యువేషన్లో నేను అబద్ధం ఎందుకు చెప్తాను, నువ్వే ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నువ్వు స్పృహలో ఉన్నప్పుడు ఏ రోజైనా నీ మీద చెయ్యి వేశాడా సుధాకర్ అన్నాడు భిక్షు.
లేదు అంది భువనేశ్వరి అనుమానంగా. మరి ఇక్కడ నేను చెప్పింది 100% నిజమని అర్థమవుతుందిగా, ఇంకా ఆలోచిస్తున్నావేంటి? నీకు నిజం ఎలాగో తెలిసిపోయింది కదా. నిన్ను నా సామ్రాజ్యానికి మకుటం లేని మహారాణిని చేస్తాను. ఇద్దరం డ్రగ్స్ దందా చేసుకుంటూ ప్రేమ పక్షుల్లా విహరిద్దాం. సుధాకర్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు అంటూ భువనేశ్వరి చేయి పట్టుకున్నాడు. భిక్షు నన్ను వదులు అని భువనేశ్వరి అంటుంటే భువనేశ్వరిని బలవంతం చేయబోయాడు భిక్షు. అక్కడ నుంచి తప్పించుకోవడం కోసం పక్కనే గ్లాస్ ఫ్లవర్ వాజ్ ఉంటే అది తీసుకొని భిక్షు తల మీద గట్టిగా కొట్టింది. రక్తం చిమ్ముతూ భిక్షు అక్కడే నేల మీద పడిపోయాడు. బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చి సుధాకర్ కోసం ఇల్లంతా వెతకసాగింది భువనేశ్వరి. ఏడి ఎక్కడా కనపడడే. అప్పుడు ఒక రూమ్ నుంచి చిన్నగా మూలుగులు వినిపిస్తుంటే ఆ రూమ్ వైపు వెళ్ళింది. అక్కడ సుధాకర్ ఇంకొక అబ్బాయితో ఉండడం చూసి ఛీ అనుకుంటూ ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. తనకు జరిగిన అన్యాయానికి ఏం చేయాలో తెలియక ఏడుస్తూ సుధాకర్ అటువంటి వాడు అని తెలిసి ఆ నిజాన్ని భరించలేక ఎటు వెళ్ళాలో తెలియక ఒంటరిగా నడక సాగిస్తూ జానకికి అమ్ములుకి చేసిన అన్యాయాలని గుర్తు తెచ్చుకుంటూ చేసిన తప్పులకి పశ్చాత్తాపడుతూ ఇన్ని పాపాలు చేసిన నేను బతకకూడదు అని అనుకుంటూ ఒక బావి దగ్గరకు వెళ్ళి అందులో దూకేయబోయింది. దూకే ఆఖరి క్షణంలో నేను చనిపోతే అన్విత గురించిన నిజం నాతోనే సమాధైపోతుంది. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. ఈ నిజం జానకి అక్కకి తెలియాలి అనుకుంటూ చెన్నై బయలుదేరింది భువనేశ్వరి. సూర్యుని కిరణాలు విండోలో నుంచి వెచ్చగా తాకుతుంటే నిద్రలోంచి లేచాడు అనిరుద్. లేచి తన పక్కనే చూసుకున్నాడు. అతని కౌగిలిలో ఆదమరిచి నిద్రపోతున్న రాజీని చూసి you made my day special Raji అని ఆమె ఫోర్ హెడ్ మీద కిస్ చేసి ఆమెను ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఇద్దరికీ కాఫీ కలుపుకుని రావడానికి కిందకు వెళ్ళాడు. కిందకు వెళ్ళిన 5 నిమిషాలకి 2 కాఫీ కప్స్తో బెడ్రూమ్లోకి వచ్చాడు.
రాజీ ఇంకా నిద్రపోతుండడంతో చిన్నగా రాజీని తట్టి లేపాడు. పో అనిరుద్, రాత్రంతా నిద్రపోనివ్వలేదు నువ్వు నన్ను, నాకు బాగా నిద్ర వస్తుంది, పడుకోనివ్వు కొంచెం సేపు అని రాజీ అంటుంటే, హలో మేడం, లేచి ఫ్రెష్ అయ్యి కొంచెం ఏదైనా తిని మళ్ళీ పడుకోండి, మిమ్మల్ని ఇక్కడ ఎవరూ ఆపేవాళ్ళు లేరు అని అనిరుద్ అంటే, లేచే ఓపిక లేదు బాబా, అంతగా టైట్ చేసేసావు నువ్వు నన్ను, నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, నేను పడుకుంటాను అని రాజీ అనడంతో, చెప్పినట్టు వినకపోతే మళ్ళీ నిన్ను అల్లుకుపోతాను జాగ్రత్త అని అనిరుద్ అనడంతో టక్కున లేచి కూర్చుంది రాజీ. గుడ్ గర్ల్, ఇలా ఉండాలి, లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని ఆమెను బాత్రూంలోకి తోశాడు. ఒక 10 నిమిషాల తర్వాత ఆమె ఫ్రెష్ అయి వచ్చింది. ఇద్దరూ కలిసి కాఫీ తాగారు. అనిరుద్ ఆల్రెడీ టిఫిన్ బయట నుంచి ఆర్డర్ పెట్టి ఉండడంతో కిందకు వెళ్ళి ఆ టిఫిన్ తీసుకువచ్చి ప్లేట్స్లో సర్వ్ చేశాడు. బెడ్రూమ్లోనే ఇద్దరూ టిఫిన్ పూర్తి చేశారు. తినడం ఆలస్యం బెడ్ ఎక్కేసింది రాజీ. నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి దుప్పటి ముసుగేసుకొని నిద్రపోయింది. పడుకో పడుకో, రాత్రికి దొరక్కపోవా ఏంటి అని మనసులో అనుకుంటూ గత రాత్రి తీపి అనుభవాలని తలుచుకుంటూ ఆమె పెదవులపై చిరుముద్దిచ్చి ఈవినింగ్ వచ్చేస్తాను, టేక్ కేర్ అని చిన్న స్టిక్కీ నోట్ మిర్రర్కి అంటించి ఆఫీస్కి వెళ్ళాడు అనిరుద్. నవీ ఆఫీస్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్ పోస్ట్ కోసం ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఎందుకంటే కొంచెం ఏజ్ పెరగడం వల్ల నందు గారు అన్నీ హ్యాండిల్ చేయలేకపోతున్నారు. అందుకని అతనికి అసిస్టెంట్గా ఎవరినైనా జాయిన్ చేయాలని చెప్పేసి నవి వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నాడు. ఇంటర్వ్యూ కోసం చాలామందే వచ్చారు. అందరూ మెయిన్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరుగా అందరినీ ఇంటర్వ్యూ చేసి పంపిస్తున్నారు ఇంటర్వ్యూ చేస్తున్న హెచ్ఆర్ టీం. బ్రేక్లో కాఫీ తాగడానికి సౌమ్య, జాను, ప్రణవ్ క్యాఫిటేరియాకి వెళ్ళి తిరిగి వస్తుండగా ఇంటర్వ్యూ జరిగే రూమ్ నుంచి ఒక అమ్మాయి బయటకు వచ్చి సంతోషంగా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళడం చూసి అమ్మ బాబోయ్ కొంపలు మునిగిపోయాయి అని తల మీద చేయి పెట్టుకున్నాడు ప్రణవ్. ఏమైంది అలా అన్నావు అని ఒకేసారి అడిగారు సౌమ్య, జాను. ఏం లేదు అని తడబడుతున్న స్వరంతో ప్రణవ్ అంటుంటే, సౌమ్య ప్రణవ్ వంక అదోలా చూస్తూ, ఇంటర్వ్యూ రూమ్ నుంచి వెళ్తున్న అమ్మాయిని చూసి నువ్వు అలా అన్నావు అంటే ఆ అమ్మాయికి నీకు ఏమైనా సంబంధం ఉందా, లేదా ఆ అమ్మాయి ఏమైనా నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండా అని లేని డౌట్ని రైజ్ చేసింది సౌమ్య. ఇకంతే, జాను చూపులు చూడాలి ప్రణవ్ వైపు కాల్ చేసేలా చూస్తుంది. జాను చూపులకి భయపడిన ప్రణవ్ సౌమ్య వైపు చూసి, రాక్షసి, నిప్పు పెట్టేశావు కదే, నువ్వు చెల్లివా శత్రువ్వా అని అంటూ జాను వేడి చూపులకి తాళలేక, జానమ్మ అది తను నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాదు, నవి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, అందుకే అలా అన్నాను అని నిజం చెప్పేశాడు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.